Dim tadi kitta katadum tadum tadi kitta tadum tadum dim tadi kitta katadum tadum tadi kitta katadum.
Hi, welcome back to Ismart Voice of Vijji అండి. సో ఈ వ్లాగ్ ఏంటంటే మేము మా కమ్యూనిటీలో ఇది విల్లా కమ్యూనిటీ కాబట్టి జనరల్గా గబుక్కున మనుషులు బయట కనిపించరు, కలుసుకోవడం కష్టం అనమాట. సో మేమేంటంటే ఈవినింగ్ ఇదిగో తినే ఈ కాన్సెప్ట్ పెట్టారనమాట మధు అని. సో ఈవినింగ్ chai కిట్టీ లాగా చిన్న గెట్ టుగెదర్లో పెట్టుకుందాం అంటే
ఇదేదో ఐడియా బాగుంది కదా నిజంగానే. ఈవినింగ్స్ అలా చక్కగా కలవచ్చు అండ్ అందరం కలిసి చక్కగా ఎంజాయ్ చేయొచ్చు. ఒక 2 hours, 2 to 2-3 hours అనమాట. మన కోసం కాస్త టైం కేటాయించుకుందాం అనేసి ఇలా స్టార్ట్ చేసామన్నమాట. అండ్ ఇక్కడేమో కవిత బర్త్డే రోజు ఊరెళ్ళారు, మిస్ అయితే ఇక్కడ కేక్ కట్ చేస్తున్నాము.
And this was a very good thought and good idea అండి. సో ఫ్రీక్వెంట్గా కలుసుకోవాలి అంటే ఇలా చక్కగా ఈవినింగ్ టైంలో కూడా హ్యాపీగా ఒక 2 అవర్స్ మా కోసం కేటాయించుకొని సో ఇలా కలుసుకొని ఎంజాయ్ చేస్తాం అనమాట. సో ఇక్కడ ఏంటంటే మళ్ళీ అగైన్ గేమ్స్ ఆడతాం మేము, 1 మినిట్ గేమ్స్ ఆడతాము, తంబోలా ఆడతాము. దీని కాన్సెప్ట్ ఏంటంటే ఈవినింగ్ అలా ఒక 2 అవర్స్ ఈవినింగ్ ఆర్ ఆఫ్టర్నూన్ కుదిరినప్పుడు 2 అవర్స్ కలుసుకొని tea, coffee or any snack అంతే అనమాట. అండ్ ఏదైనా థీమ్ ఉంటే పెట్టుకోవడం. మేమైతే ఆ రోజు ఆషాఢ మాసం కాబట్టి అందరం గ్రీన్ కలర్ శారీస్ కట్టుకోవడం థీమ్ పెట్టుకున్నాం.
ఏంటి పిండి పులుసు ఎక్స్పర్ట్ అన్నమాట. ఈ పిండి పులుసు తినడానికి ఎప్పటి నుంచి వెయిట్ చేస్తున్నా, చాలా రోజులు నేనైతే వెయిట్ చేస్తున్నాను. ఇది సేమ్ ఆ రోజు వచ్చిన రుచి రాకపోవాలి చెప్తారు ఈ సంగతి. సేమ్ రుచి. ఇదే ప్రసాద్, ఇగో ఇంతే ప్రసాదం పెట్టి ఇంత పెట్టింది ఆ రోజు, అదేమో అమృతంలా ఉంది.
ఇది 3 స్పూన్లు పులుసు ముందే మనం చేసి పెట్టుకోవాలి.
కాదు పులుసులో ఏమేసావు చెప్పు?
తర్వాత ఇది
నువ్వుల పొడి, నువ్వులే వేసావా?
నువ్వులే పొడి కాదు, ఆవాలు పిండి, ఆవాల పొడి, ఆవు పొడి, చింతపండు, బెల్లము, సాంబార్ పొడి కొంచెం, అది ఇంట్లో పట్టింది.
ఆవ పొడి వేసావు, ఆవ పొడి కూడా వేసావు. బెల్లం, ఓకే. సాంబార్ పొడి కూడా వేసింది. అది ఇది ఉంటుందండి అమృతం పులుసు పిండి. ఆహా.
అయిపోయింది.
సో ప్రేక్షకులు చూడండి, ఏదో ఏదో ఈ మా ఇంటి వంట మా ఊరి వంటలో అందరు చేస్తుంటే చూస్తారు చూసారా, యాంకర్ చేస్తుంటే అట్లుంది ఇది.
అన్నీ వస్తాయి, అన్నీ లాస్ట్కి.
ఇగో పోపు కూడా రెడీగా ఉంచింది.
పులుసు
అబ్బా ఈ ఐడియా బాగుందబ్బా, ఇది చేయించావా కొన్నావా? ఇది చాలా బాగుంది ఈ ఐడియా.
చేయించింది. తిరుగుతుంది.
తిరుగుతుందా?
వీల్స్ లాక్ ఉంది, లాక్ తీసేస్తే
భలే ఉంది ఈ ఐడియా, చాలా బాగుంది. పులుసు పిండి
ఇది బియ్యపు రవ్వ. ఆహా, చింతపండు పులుసు ఇది ఈ కన్సిస్టెంట్ లో రావాలి పులుసు.
అరే చింతపండే ఉడకబెట్టింది. ఇగో ఇప్పుడు
ఈ పులిహోర కూడా
కాకపోతే ఇందులో ఆవపిండి వేసింది, సాంబార్ పొడి వేసింది, కొంచెం నువ్వులు వేసింది. ఇప్పుడు ఇగో పోపు వేసేస్తుంది.
ఈ పోపులో పచ్చిమిర్చి, జీడిపప్పు, పల్లీలు, పచ్చిశనగపప్పు, ఇంగు కంపల్సరీ, మెయిన్ ఇంగుతోనే వస్తుంది.
పులిహోర పప్పు. ఇంగు వేసావా?
ఇంగుతో రుచి వస్తుంది అది.
పులిహోర అంటేనే ఇంగువ మెయిన్.
ఇది కొంచెం టేస్ట్
సరే, నాకు 2-3 సార్లు టేస్ట్కి పెట్టి ఎలా అని చెప్తా. చూడు, టేస్ట్కి పెడితే టేస్ట్ చూసి చెప్తా.
ఏ ఇంగు ముట్టుకున్నాకేందమ్మా ఇందా నుంచి విడిగా.
ఎట్లుంది? సూపర్.
నా భూతో నా భవిష్యత్తు. బాగుంది.
ఫస్ట్ ఉప్మాలా చేసేసినావు దాన్ని.
నెక్స్ట్ అయితే బాగా చక్కగా తినేసి టీ కాఫీలు తాగేసి ఆ రోజు మేము గోరింటాకు కూడా పెట్టుకుందాం ఆషాఢ మాసము, అందుకే మేము గ్రీన్ కలర్ శారీస్ కట్టుకుందామని అనుకున్నాం అనమాట. సో మా కిట్టీలోని ఒక మెంబర్ స్వర్ణ గారు అని మధ్యలో ఉన్నారు, ఆ రెడ్ కలర్ బ్లౌజ్ పక్కన ఏదో డబ్బా పట్టుకుని వచ్చారు, తనే స్వర్ణ గారు. సో వాళ్ళ ఇంట్లో చెట్టు ఉందన్నమాట, గోరింటాకు చెట్టు వాళ్ళ విల్లాలో. సో తను మా అందరి కోసం అంత ఆకు తెంపి చక్కగా రుబ్బుకొని కూడా, అంటే మిక్సీకి వేసుకొని చక్కగా రుబ్బు తీసుకొచ్చారనమాట. సో నేను అదే అంటున్నాను, నేను వీడియో తీసినా కానీ నాకు ఎవరు పెట్టరా అంటే, సో నా అరచేతిలో అలా పెట్టి జస్ట్ స్టార్ట్ చేస్తున్నారు. అండ్ ఎంత చూడండి నవ్వుకుంటూనే ఉంటాం, కలిసామంటే అసలు రచ్చరంబోలా బాగా అసలు నవ్వుతూనే ఉంటాం, మాట్లాడుతూనే ఉంటాము, అలసిపోతాం అనమాట అంతలా మాట్లాడుకొని కబుర్లు చెప్పుకొని. నిజంగా అలాంటి నవ్విచ్చే వాళ్ళు, నవ్వుతూ ఉండే వాళ్ళ మధ్యలో ఉండడం లైఫ్లో బెస్ట్ థింగ్ అనమాట. నెక్స్ట్ అయితే నాకు ఒక చేతికి పెట్టుకున్నాక ఇంకో చేతికి పెట్టండి అంటే కవిత ఇంకా లక్ష్మి ఇద్దరు కలిపి పెట్టారు. ఎన్నో ఏళ్ళ తర్వాత ఆకుని అలా రెండు చేతులకి ఒకేసారి పెట్టుకోవడం చాలా ఏళ్ళ తర్వాత జరిగిందనమాట. భలే ఆనందం వేసింది. అండ్ బోల్డ్ అండ్ రీల్స్ తీసుకున్నా, బోల్డ్ అని కబుర్లు, రీల్స్, ఫొటోస్ అండ్ గోరింటాకు అన్నీ అయిపోయాక సో మళ్ళీ ఇంకా ఇంటికి వెళ్ళిపోయాం అనమాట. ఎందుకంటే ప్యాకప్ జనరల్గా అంటే ఇది 2:30, 2 నుంచి 2:30కి అలా స్టార్ట్ అవుతుంది, 4:35 కల్లా ఎండ్ అయిపోతుంది అనమాట. Because only tea snacks కాబట్టి. అండ్ మీకు ఎలా అనిపించింది ఈ ఐడియా? మాకైతే చాలా నచ్చింది, మేము ఎంజాయ్ చేస్తున్నాము. మీలో కూడా ఎవరికైనా నచ్చితే తప్పకుండా ఫాలో అవ్వండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని, నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ టు my channel.